హలో అందరికీ. తమలపాకు పేరు వినగానే ఆడవాళ్ళకి తాంబూలం గుర్తొస్తుంది, అదే మగవాళ్ళకైతే పాన్ వేసుకోవడం గుర్తొస్తుంది కదా. అసలు ఈ తమలపాకు స్టోరీ ఏంటో, తమలపాకు వల్ల యూజెస్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. Welcome to my channel, నేను మీ Revathi Bangari. ఇంకా ఇదైతే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర అయితే తమలపాకు చెట్టు ఉంది. చెట్టు కాదు, ఒక వృక్షం అనే చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ ఉసిరి చెట్టు ఉందన్నమాట. ఉసిరి చెట్టు నిండా ఇలా తమలపాకులు అయితే పాకేసి చాలా పెద్ద వనంలాగా అయితే అయిపోయింది. ఇంకా తనని అడిగైతే ఈ వీడియో తీసుకుంటున్నాను.
తమలపాకు మనకి పూర్వకాలంలో అయితే తొంభై రకాలు ఉండేవి. ఇప్పుడు మనకైతే నలభై ఐదు రకాలు దొరుకుతున్నాయి. అందులో మనకి నాలుగు రకాలు మనం ప్రజెంట్ అయితే వాడుతున్నాము. ఆ నాలుగు పేర్లు వచ్చి దేశీ, మొగై, కలకత్తా అండ్ బనారసి పాన్ కింద చెప్పుకుంటారనమాట. ఇది తమలపాకుని ఇంగ్లీష్లో బెటల్ లీఫ్ అని అంటారు. అసలు తమలపాకుని ఇంట్లో పెంచుకోవచ్చా లేదా అని చాలామందికి అయితే డౌట్స్ అయితే ఉంటాయి. ఖచ్చితంగా ఇది ఇంటి దగ్గర అయితే ఇంటి ఆవరణంలో అయితే చాలా మంచిగా పెంచుకోవచ్చు. ఈశాన్యం మూలన అయితే పెంచుకుంటే ఇంకా మంచి ఫలితాలు అయితే ఉంటాయని చెప్తుంటారు. తమలపాకు ఏంటంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనది ఆకు అనమాట. ఇంకా ఆవిడ స్వరూపం కాబట్టి దేవతని ఇంట్లో ఉంచుకోవడం మంచిదే కదా. అలాగే ఇది మనీ ప్లాంట్తో సమానం కాబట్టి మనం దీన్ని కంపల్సరీగా పెంచుకోవచ్చు. ఇంకా దీని వాతావరణం వచ్చేసి చల్లగా ఉంటే సరిపోతుంది. దీనికి తమలపాకుకి ఎండ ఎక్కువగా ఉండవసరం లేదు. క్లైమేట్ అయితే కొంచెం చల్లగా ఉండి, చూశారు కదా ఈ చెట్టు నీడ వల్ల ఈ తమలపాకు చెట్టు ఒక పాదంతా కూడా చెట్టు కల్లేసి ఒక పెద్ద వృక్షంలా అయితే ఎలా అయిపోయిందో, అలాగే దానికి నేల కూడా కొంచెం తేమగా ఉండి నీడ ఉంటే సరిపోతుంది. వీటి వల్ల ఆరోగ్య ఫలితాలు కూడా చాలా మంచిగా ఉంటాయి. ఇంకా యూజెస్ కూడా అలానే ఉంటాయి. అందరికీ తెలిసిన విధంగానే తమలపాకులో కాల్షియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి తమలపాకుపై సున్నం రాసి తింటారు. పూర్వకాలంలోని కాన్పులు ఎక్కువగా ఉండేవి కదా, అప్పుడు వాళ్ళు పురటాలకు కానీ పదకొండు రోజులు స్నానం అయ్యాక ఈ తమలపాకులు ఇచ్చేవారంట. ఎందుకంటే ఇందులో పాలిచ్చిన తల్లులకు కూడా ఈ తమలపాకును అయితే ఇచ్చేవారంట. ఎక్కువగా పనులు చేసిన వాళ్ళు ఈ తమలపాకుని తినడం వల్ల బోన్స్ కూడా ఎక్కువగా అరుగుదల అయితే అయిపోతుంది కదా, వాటి వాళ్ళకైతే ఇదైతే యూజ్ అవుతుందంట. రోజు భోంచేసిన తర్వాత వేసుకుంటే చాలా మంచిదని చెప్తూ ఉంటారు కదా. తమలపాకులు అయితే మనకి రెండు రకాలుగా దొరుకుతాయి. రెడ్గా ఉన్న కాడతోని మనం కిల్లీలకి అయితే వాడడానికి అయితే యూజ్ చేస్తారు. అలాగే ఇప్పుడు చిన్నవి చూపిస్తున్నాను కదా, వైట్ కలర్ కాడతో ఉన్నాయి కదా, అవి అయితే మనకి తాంబూలాలకి ఇంకా అమ్మవార్లకి పెట్టడానికి అయితే యూజ్ చేస్తామన్నమాట.
ఈ తమలపాకులోని తులసాకు రసాన్ని కలిపి మనకి హెయిర్ మసాజ్ చేసుకుంటే వైట్ హెయిర్ అయితే రాకుండా ఉంటుంది, అంతలా యూజ్ అవుతుందన్నమాట. ఇంకా మనం అయితే ఎక్కువ మంది ఇంట్లోనే వెన్న అయితే స్టోరేజ్ ఉంచుకొని నెయ్యి ప్రిపేర్ చేసుకుంటారు కదా, వాళ్ళకి ఇన్ని రోజులు నిల్వ ఉంచడం వల్ల మనకైతే స్మెల్ వస్తుంది కదా ఎక్కువగా ఉంచుకోవడం వల్ల. అప్పుడు నెయ్యి మరగబెట్టినప్పుడు ఈ తమలపాకు ఒకటి వేసి మరగబెట్టుకుంటే మనకు ఆ స్మెల్ అనేది ఉండకుండా మంచి స్మెల్ కూడా వస్తుంది. ఎవరైనా ఈ టిప్ ఫాలో అయితే చాలా మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. ఇంకా నేను రెండు రకాల తమలపాకులను అయితే తీసుకొని వెళ్తున్నాను. ఇప్పుడు నేనైతే కొన్ని కొమ్మలు ఇంటికి అయితే తీసుకొని వెళ్తున్నాను. ఇవన్నీ కూడా మనకి ఇన్ని రకాలు లేవు కాబట్టి మన ఇంటి దగ్గర అయితే ప్లాంట్ చేసుకోవడానికి అయితే తీసుకొని వెళ్తున్నాను. ఇంకా మనకి మొక్క నాటుకోవడానికి సిక్స్ ఇంచెస్ వరకు మొక్కనైతే తీసుకొని వెళ్తే అవి అయితే మనకి మంచిగా నాటుతాయి. నేను ఆ విధంగానైతే తీసుకొని వెళ్తున్నాను, ఎందుకంటే వేళ్ళు అయితే ఉంటే మనకి మొక్క అయితే బాగా మొలుస్తుంది కదా, అందుకోసం. ఇంత స్ట్రాంగ్గా అండ్ ఇంత పెద్ద సైజులో తమలపాకు రావాలంటే ఆంటీ కొన్ని టిప్స్ అయితే నాకు చెప్పారు. ఇంకా వాళ్ళైతే ఇది ఈ తమలపాకులను అయితే పెట్టి త్రీ ఇయర్స్ అవుతుంది అండ్ రిజల్ట్ అయితే చూస్తున్నారు కదా మీరే. ఇంకా నేను కొన్ని లీవ్స్ అయితే తెచ్చుకున్నాను. ఇంకా వీటితోనైతే ఇప్పుడు కషాయం అయితే చేస్తున్నాను అనమాట. డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి అలాగే గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా ఇది మంచిగా యూజ్ అవుతుంది. ఇంకా ఇప్పుడైతే నాన్నతోనైతే మొక్కలైతే వేయిస్తున్నాను. ఇంకా ఇవి ఎలా నాటుకోవాలో ఇప్పుడైతే మనం చూసుకుందాం. నాన్న అయితే మట్టి అంతా ఫస్ట్ గుల్లగా చేస్తున్నారనమాట. వేర్లు అయితే కొంచెం ఫ్రీగా ఎదగడానికి అయితే ఇవి యూజ్ అవుతాయి. తమలపాకుని ఎప్పుడూ నించోబెట్టి కాకుండా వేర్లన్నీ లైన్గా ఉంటాయి కాబట్టి ఇలాగ పడుకోబెట్టి పడుకోబెట్టినట్టు వేసి వేర్లన్నీ మట్టిలో మునిగేటట్టు వేసుకోవాలి. ఇంకా మనం చిగుర్లు తెంపి వేసినా దీంతో యూజ్ ఉండదు, అందుకే సిక్స్ ఇంచెస్ వరకు తెంపుకుంటే వేర్లు అవి కొంచెం స్ట్రాంగ్గా ఉంటాయి కదా. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే వేర్లు అయితే ఉండాలి. ఇంకా మొక్క నాటిన వెంటనే ఇలాగా నీళ్ళు అయితే చల్లుకుంటే మనకి మట్టి అనేది తేమగా ఉంటుంది కదా, సో దానివల్ల మొక్క చనిపోకుండా స్ట్రాంగ్గా అయితే ఉంటుంది. ఇప్పుడైతే నేను కషాయం అయితే రెడీ చేస్తున్నాను. ఒక గ్లాస్కి అయితే నార్మల్ తాగే ఒక గ్లాస్కి ఒక త్రీ లీవ్స్ అయితే సరిపోతుంది.
ఇది ఒక ఫైవ్ మినిట్స్ అయితే మరిగితే సరిపోతుంది. మనకి ఆ ఆకులో రసం అంతా కూడా వాటర్లో అయితే కలిసిపోతుంది. ఇప్పుడు చిన్నపిల్లలకి దగ్గు జలుబులు అయితే ఈ సీజన్లో అయితే ఎక్కువగా ఉంటాయి కదా, దానికి కూడా ఒక టిప్ అయితే చూపిస్తున్నాను. ఆల్రెడీ నేను షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను, ఒకసారి అయితే చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని సిమ్లో పెట్టి ఆకునైతే కొంచెం వేడి చేసుకోవాలి. ఇలా వేడి చేసుకున్న తర్వాత ఆకు అంతా కూడా అప్లై అయ్యేలాగా ఆయిల్ అయితే కొంచెం కొంచెంగా వేసుకొని ఆకంతా కూడా అప్లై చేసేసుకోవాలి. ఇప్పుడైతే నేను కొంచెం పసుపు వేసుకుంటున్నాను. ఇది చిన్నపిల్లలకే కాకుండా పెద్దవాళ్ళకి కూడా మైగ్రేన్తో బాధపడుతున్న వాళ్ళకి ఈ టిప్ అయితే యూజ్ అవుతుంది. అండ్ త్వరగా రిజల్ట్స్ అయితే వస్తాయంట. మీరు కూడా పెద్దవాళ్ళు కూడా ట్రై చేయొచ్చు. మామూలు టైంలో కాకుండా పడుకునేటప్పుడు ఇదైతే ఇలా అప్లై చేసుకొని తల మీద పెట్టుకుంటే చాలా మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. చిన్నపిల్లలకే కాదు పెద్దవాళ్ళకి కూడా ఇది యూజ్ అవుతుంది. ఇప్పుడు నేను పెట్టుకున్న కషాయం కూడా రెడీ అయిపోయి వచ్చింది. చూసారా, లైట్ గ్రీన్ కలర్లో అయితే మనకి వాటర్ కనిపిస్తుంది కదా, అలా అయితే సరిపోతుంది. మరీ ఎక్కువగా ఉంచితే తాగలేరు కదా, అందుకనే ఈ ఇలా ఉంటే సరిపోతుంది మనకి. చేయడం తాగడం వల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కానీ అలాగే మనకి డైజెషన్ ప్రాబ్లం ఉన్నా సరే ఇవైతే బాగా యూజ్ అవుతుంది. ఇంకా డైరెక్ట్గా తిన్నా ఇలా వాటర్లో తీసుకున్నా మనకి పళ్ళు చిగుర్లు ఉంటాయి కదా, అవైతే గట్టిపడి పళ్ళు అయితే ఊడిన వాళ్ళకైతే కొంచెం హెల్ప్ అవుతుందన్నమాట ఆ పెయిన్ నుంచి. ఇంకా మనకి ఆ పళ్ళు ఊడిన వాళ్ళకి అవి ఉంటాయి కదా, వాళ్ళ వల్ల స్మెల్ కూడా రాగడం తగ్గిస్తుంది. ఇంకా నాన్న అయితే తాగి కొంచెం చేదుగా ఉందని అయితే చెప్తున్నారు, కానీ బాగానే ఉంది పర్వాలేదు అని అయితే అన్నారు. ఇంకా నేనైతే తమలపాకు చెట్టు అయితే వేసాను కదా, అదైతే సక్సెస్ఫుల్గా అయితే బతికింది. ఇంకా ఆ రిజల్ట్స్ అయితే మీకు కూడా చూపిస్తున్నాను. ఇలా నాటుకోవడం వల్ల వేర్లన్నీ కిందకి దిగి మనకైతే ఇలాగా మంచిగా అయితే చిగుర్లు అయితే వస్తాయి. ఒకసారి చిగురు పెడితే సరిపోతుంది, మొక్క అయితే ఎదుగుతుంది అనమాట మనకి. ఇంకా నేనైతే టూ వెరైటీస్ తెచ్చాను కదా, ఆ రెండు కూడా బతికినాయి. ఇంతవరకు చూసారంటే మన వీడియోకి లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye.